తండ్రీ అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించాను. రచన బిల్కిస్ షేక్, అనువాదం షోడవరం జేమ్స్ కరుణాకర్. దేవునిచే సంధించబడిన ఒక సుసంపన్న ముస్లిం వనిత అద్భుత జీవితగాథ. దేవునికి నన్ను నేను సంపూర్ణంగా సమర్పించుకోవడం ఎలా? నేను అలా చేసినప్పుడు ఏం జరుగుతుంది? నన్ను సంరక్షించే విషయంలో దేవుడు నిజంగా తన వాగ్దానాలను నెరవేర్చుతాడా? పై విధంగా ప్రశ్నించుకునే ప్రతి ఒక్కరికి సరైన సమాధానాల్ని ఇచ్చేదే తండ్రి అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించాను అన్న ఈ పుస్తకం. తన జీవితంలోని రెండు బాటల కూడలి వద్ద అలాంటి ప్రశ్నల్ని ఎదుర్కొన్న బిల్కిస్ షేక్ అనే ఒక సుసంపన్న కుటుంబానికి చెందిన పాకిస్తానీ ముస్లిం వనిత వాస్తవ గాథే ఈ పుస్తకం. పాకిస్తాన్ మంత్రి అయిన తన భర్త చేత విడిచిపెట్టబడిన తరువాత మనశ్శాంతిని పొందేందుకు ప్రకృతి సౌందర్యాల మధ్య సువిశాలమైన తోటలో కట్టబడిన అత్యంత విలాసవంతమైన ఒక భవంతిలో తన తదుపరి జీవితాన్ని గడిపేందుకు ఆమె నిర్ణయించుకుంటుంది. అయితే తనలోని నిరాశ నిస్పృహల వల్ల ఆమె తీవ్రమైన కృంగుదలకు గురవుతుంది. ఖురాన్ను చదువుతున్నప్పుడు ప్రవక్త అయిన యేసును గూర్చిన అనేక విషయాలను ఆమె తెలుసుకుంటుంది. ఆయనను గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ బైబిల్ పుటల్ని త్రిప్పటం ప్రారంభిస్తుంది. అలా త్రిప్పుతున్నప్పుడు ప్రభు అయిన యేసును గురించిన అనేక సత్యాలు ఆమె హృదయాన్ని కదిలించి వేస్తాయి. ఆ తరువాత వచ్చిన వరుస వింత కలలతో ప్రారంభమైన ఆమె అన్వేషణ ఆమె హృదయాన్ని, మనస్సును, ఆత్మను కుదిపివేసి చివరిగా ఆమె జీవితాన్నే పూర్తిగా మార్చివేస్తుంది. తండ్రి అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించాను అనే పుస్తకంలో మొదటి అంశము భయానక దృశ్యం. ప్రొద్దు కృంగి బాగా చీకటి పడింది. చలిగాలి చర్మాన్ని కొరికేస్తుంది. అప్పుడే వికసించిన నార్సిసస్ పుష్పాల్లో నుండి వచ్చే పరిమళం ఆ ప్రాంతమంతా గుబాలిస్తోంది. మా ఇంటి ముందున్న ఆ తోటలో మెల్లగా నడుస్తున్న నేను ఏదో ఒక వింత అనుభూతితో నిండిపోయాను. ఏమిటి అనుభూతి అనే ఆశ్చర్యంతో నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఒక్క క్షణమాగి ఆ ప్రాంతమంతా ఓసారి కలియజూశాను. పని మనుషులు ఇంట్లో దీపాల్ని వెలిగిస్తున్నారు. ఇంటి బయట అంతా నిశ్శబ్దంగానూ ప్రశాంతంగానూ ఉంది.
నా పడక గది కోసం కొన్ని పువ్వుల్ని కోయడానికి పూల చెట్ల వద్దకు మెల్లగా నడిచాను. నేను ఆ పువ్వుల్ని కోయడానికి వంగుతూ ఉండగా నా తలకు ఏదో రాచుకుంటూ వెళ్ళింది. నేను ఉలిక్కిపడి నిటారుగా నిలబడ్డాను. ఏంటది? భయంగా అటువైపు చూశాను. పొగమంచు లాంటి తెల్లని చిరుమేఘం కదిలి వెళ్తున్నట్టుగా ఉంది. ఉన్నట్టుండి తోటంతా చిమ్మ చీకటి కమ్మినట్టయింది. ఎముకల్ని కొరికే చల్లని గాలి వీచడంతో నేను వనకడం ప్రారంభించాను. ఒకలాంటి భయం నన్ను ఆవరించింది. ఏంటి పిరికితనం బిల్కిస్? నన్ను నేను గద్దించుకున్నాను. నేనేదో ఊహించుకుని భయపడుతున్నట్టుగా నాకనిపించింది. గబగబా కొన్ని పూలు కోసుకుని త్వర త్వరగా ఇంటివైపు నడిచాను. ఇల్లంతా వెచ్చగా ఉంది. దాని బలిష్టమైన తెల్లని గోడలు, బలమైన సింధూర తలుపులు చలి నుండి మంచి రక్షణనే ఇస్తున్నాయి. కానీ తోటలో జరిగిందేంటి? దయ్యాలు భూతాలు ఉన్నాయని చెప్పేవారిని చూచి నేను పడి పడి నవ్వేదాన్ని. తోటలో నేను చూచింది బహుశా అలాంటిదే ఏమైనా. నా మనస్సులోని ప్రశ్నకు జవాబా అన్నట్లు నా కుడి చేతి మీద ఎవరో కొట్టినట్లయింది. నేను బాధతో గట్టిగా అరిచి నా గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. నా పని మనుషులు గాభరాగా పరిగెత్తుకుంటూ వచ్చి నాతో మాట్లాడడానికి భయపడి మౌనంగా నిలబడ్డారు. ఆ సమయంలో నేనే వారికొక పెద్ద దయ్యంలాగా కనిపించానేమో. చాలాసేపటి వరకు నేను వారితో ఏం మాట్లాడలేదు. చివరిగా నేను పడుకోవడానికి ముందు నా వద్దకు వచ్చిన నా ఇద్దరు వ్యక్తిగత పని మనుషులతో జరిగిన విషయాన్ని చెప్పి చివర్లో వారిని అడిగాను, దయ్యాలు భూతాలు ఉన్నాయని మీరు నమ్ముతారా? ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి ముస్లిం, ఇంకో అమ్మాయి క్రైస్తవురాలు. ఒక అమ్మాయి పేరు నూర్జాన్, ఇంకో అమ్మాయి పేరు రేషం. ఆ ఇద్దరిలో ఎవరూ నా ప్రశ్నకు జవాబివ్వలేదు. అయితే ఆ తోటలో పవిత్ర జలాన్ని చల్లించడం నాకిష్టమైతే తాను వెళ్ళి ఆ గ్రామ మసీదులో ఉన్న ముల్లాను పిలుచుకుని వస్తానని నూర్జాన్ నన్ను అడిగింది. అయితే ఆ సమయంలో నా ఇంగిత జ్ఞానం పనిచేయడం ప్రారంభించింది. తెలివిలేని మూర్ఖులు మాట్లాడే మూఢనమ్మకాలను అసహించుకోసాగాను. అంతేగాక ఈ విషయం ఆ గ్రామంలో అందరికీ తెలియడం కూడా నాకు ఇష్టం లేదు. ఆ అమ్మాయి వైపు చూసి చిరునవ్వు నవ్వి, దయ్యాల్ని భూతాల్ని వదిలిస్తున్నట్లుగా నటించేవారెవరూ నాకు అవసరం లేదు అన్నాను. ఆ అమ్మాయిలిద్దరూ నా గదిలో నుండి బయటకు వెళ్ళగానే ఖురాన్ తీసుకుని చదవడం ప్రారంభించాను. ఆ ముస్లింల పవిత్ర గ్రంథంలోని కొన్ని పేజీలు చదివిన తరువాత నేను అలసిపోయి దాన్ని నీలిరంగు సిల్కు కవర్లో తిరిగి పెట్టి నిద్రకు ఉపక్రమించాను. లా ఇలాహా ఇల్లా ఇల్లాహా మహమ్మద్ రసూలుల్లా. మరుసటి దినం ఉదయాన్నే పెద్ద శబ్దంతో దూరాన్నున్న మసీదు నుండి మాధుర్యంగా వినవస్తున్న ప్రార్థనా పిలుపుతో నేను మెల్లగా నిద్ర మేలుకున్నాను.
అల్లా తప్ప వేరొక దేవుడు లేడు. మహ్మద్ ఆయన ప్రవక్త. ఆ ప్రార్థనా గీతం వినసొంపుగా నా పడక గది కిటికీలో నుండి తరంగాల్లా నాకు వినిపిస్తోంది. ముందు రాత్రి భయభ్రాంతులతో కలత చెందిన నా మనస్సుకు ఆ ప్రార్థనా పిలుపు ఊరటనిచ్చింది. గత 46 ఏళ్లుగా ప్రతిరోజు ఉదయాన్నే ఆ పిలుపును నేను వింటున్నాను. ప్రతిరోజు వినబడే ఆ పిలుపు ఎక్కడి నుండి వస్తోందో ఊహించడం ప్రారంభించాను. కొన్ని క్షణాల క్రితం వా అనబడే ఆ పాకిస్తాన్ గ్రామ మసీదులోనున్న మత గురువు మసీదు గోపురాన్ని ఎక్కి ఈ 1400 సంవత్సరాల పిలుపుతో ముస్లిం విశ్వాసులను ప్రార్థనకు రమ్మని సందేశమిచ్చాడు. ప్రార్థనకు లేచిరా, రక్షణ పొందేందుకురా, నిద్రకన్నా ప్రార్థన ముఖ్యమైనది. వా గ్రామ మసీదులో నుండి ఆ ప్రార్థనా కేక ఆ గ్రామ వీధుల్ని దాటి అక్టోబరు మాసపు పొగమంచును చీల్చుకుంటూ మా తోట ద్వారా నా గది కిటికీల్లో నుండి నా గదిలో ప్రవేశించింది. ఆ ప్రార్థనా పిలుపులోని చివరి మాటలు ఇంకనూ నా మదిలో మెదులాడుతూ ఉండగా గత రాత్రి అనుభవం మళ్లీ నాకు గుర్తొచ్చింది. దాన్ని మరిచిపోయే ఉద్దేశంతో నేను ఉదయకాలపు పనులకు ఉపక్రమించాను. నేను లేచి నా పడక ప్రక్కనున్న పాలరాతి బల్ల మీది గంటను కొట్టాను. అందులో నుండి వచ్చిన శబ్ద తరంగాల్ని విని నా పనికత్తె నూర్జాన్ ఎప్పటిలాగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. నా గది ప్రక్కనే పడుకునే నా పనికత్తెలిద్దరూ గంట క్రితమే లేచి నా పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. ఉదయం లేస్తూనే నాకు వేడివేడి టీ తప్పక కావాలి. నూర్జాన్ నా తల దువ్వేందుకు వెండి బ్రష్లను, దువ్వెనలను సిద్ధం చేస్తోంది. కౌమార్యంలోనున్న ఆ అమ్మాయి బొద్దుగా ఉంటూ ముఖంలో చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అయితే ఆమె అంత తెలివైంది కాదు. అప్పుడప్పుడు తన చేతిలోనున్న బ్రష్లను క్రింద పడేసేలాంటి పనులు చేసి బాగా చివాట్లు తింటూ ఉంటుంది. ఎత్తుగా, అందంగా, నెమ్మదిగా, వయసులో నూర్జాన్ కంటే కాస్త పెద్దగా ఉండే ఇంకో పనికత్తె రేషం టీకప్పులు, పాత్రలు ఉన్న పెద్ద పళ్ళెంతో గదిలో ప్రవేశించింది. ఆమె ఆ పళ్ళాన్ని నా పడక ప్రక్కనున్న బల్లపై పెట్టి వేడివేడి టీని కప్పులో పోసి నాకందించింది. ఘుమఘుమలాడే సువాసనతో నోటికి రుచిగానున్న ఆ వేడి పానీయాన్ని చప్పరిస్తూ తృప్తిగా చిరునవ్వు నవ్వుతూ ఆ అమ్మాయి వైపు చూశాను. ప్రార్థన కంటే టీ శ్రేష్టమైనదని ఆ సమయంలో నాకు అనిపించింది. మా అమ్మే గనుక బ్రతికి ఉంటే నా ఈ తలంపుకు నిర్ఘాంతపోయి ఉండేది. నేల మీద చిన్న దుప్పటి పరిచి పవిత్ర నగరమైన మక్కా వైపు ముఖం పెట్టి ఆ దుప్పటిపై మోకాళ్ళూని తన తలను నేల కానించి ప్రార్థన చేసే అమ్మ ఆ సమయంలో నాకు గుర్తొచ్చింది. అమ్మను గురించి ఆలోచిస్తూ నా బల్ల ప్రక్కనున్న అల్మారా వైపు చూశాను. చందనపు చెక్కతో చేయబడి అందంగా వెండి పొదిగింపబడి ఉన్న శతాబ్దాల నాటి ఆ అల్మారా మా అమ్మది. మా అమ్మమ్మ దాన్ని ఆమెకిచ్చింది. వారసత్వం క్రింద ఇప్పుడది నాకు సంక్రమించింది. 2 కప్పుల టీ త్రాగిన తరువాత నా తల దువ్వడం ప్రారంభించమన్నట్టుగా ముందుకు వంగాను. నడుముల వరకు వ్రేలాడుతూ అక్కడక్కడ తెల్లబడుతున్న నా వెంట్రుకలను రేషం దువ్వుతుండగా నూర్జాన్ నా గోర్లను జాగ్రత్తగా కత్తిరిస్తోంది. వారిద్దరూ అలా పనిచేస్తూనే గ్రామ వార్తల్ని గురించి మాట్లాడుకోసాగారు. నూర్జాన్ గలగలా వాగేస్తోంటే రేషం అప్పుడప్పుడు మెల్లగా వ్యాఖ్యానిస్తోంది. నగరానికి వెళుతున్న ఒక అబ్బాయిని గురించి, త్వరలో పెళ్లి కాబోతున్న ఒక అమ్మాయిని గురించి వారు మాట్లాడారు. ఆ తరువాత రేషం చిన్నమ్మ నివసించే సమీప పట్టణంలో జరిగిన హత్యను గురించి వాళ్ళు చర్చించారు. వారు ఆ విషయాన్ని చర్చిస్తున్న సమయంలో రేషం భయంతో వణికిపోవడాన్ని నేను గమనించాను. హత్య చేయబడిన వ్యక్తి క్రైస్తవ మిషనరీ గృహంలో ఉండే ఒక క్రైస్తవ యవనస్తురాలు. ఆమె తన గ్రామానికి వెళ్తుండగా హత్య చేయబడింది. పోలీసులు ఈ విషయాన్ని దర్యాప్తు చేయవలసి ఉంది. ఆ అమ్మాయి హత్యను గురించి ఏమైనా తెలిసిందా? నేను సాధారణ ధోరణిలో అడిగాను. లేదు బేగం సాహిబ్, నా తల దువ్వడాన్ని కొనసాగిస్తూనే మెల్లగా అంది రేషం. క్రైస్తవురాలైన ఆ అమ్మాయి ఆ హత్యను గురించి మాట్లాడేందుకు ఇష్టపడలేదు. ఆ హత్య చేసింది ఎవరో ఆ అమ్మాయికి తెలుసు. నాకు కూడా తెలుసు. ఆ అమ్మాయి తన ముస్లిం విశ్వాసాన్ని వదిలి క్రైస్తవురాలుగా బాప్తిస్మం తీసుకున్నందుకు ఆగ్రహించిన ఆమె అన్న ఇస్లాం మత విశ్వాసం నుండి పడిపోయిన వారు వధించబడాలన్న ఆజ్ఞకు విధేయుడై ఆ అమ్మాయిని హత్య చేశాడు. ముస్లిం చట్టాలు కఠినంగా ఉన్నప్పటికీ వాటి గూఢార్థాలు కొన్నిసార్లు దయా కనికరాలతో కూడి ఉంటాయి. అయితే ఖురాన్ చట్టాల్ని తీవ్రంగా ఆచరణలో పెట్టే మూఢ భక్తిపరులు ఉన్నారు. ఆ అమ్మాయిని చంపిందెవరో అందరికీ తెలుసు. కానీ ఎలాంటి చర్య తీసుకోబడలేదు, తీసుకోబడదు కూడా. ఇలా ఎన్నో జరిగాయి. ఒక మిషనరీ వద్ద పని మనిషిగా ఉన్న ఒక వ్యక్తిని ఒక ఏడాది ముందు ఇలానే హత్య చేశారు. ఎవరో అతని గొంతు కోసి ఒక గుంటలో పడేశారు. అప్పుడూ ఇంతే, ఎవరూ పట్టించుకోలేదు. దుఃఖకరమైన ఆ సంఘటన నుండి నా మనస్సును ప్రక్కకు మరల్చి నేను లేవడానికి సిద్ధపడ్డాను. నా పనికత్తెలు అల్మారా వద్దకెళ్ళి నా ఎంపిక కోసం కొన్ని పట్టుచీరల్ని నా వద్దకు తీసుకుని వచ్చారు. బంగారు ఆభరణాల్ని పొదిగిన ఒక చీర వైపు నేను వ్రేలు చూపించాను. ఆ చీర కట్టుకునేందుకు నాకు సహాయం చేసిన తరువాత వారిద్దరూ మెల్లగా నా గది నుండి నిష్క్రమించారు.
సూర్యకిరణాలు నా పడక గదిలోకి ప్రవేశించాయి. అవి తెల్లని గోడల మీద, వస్తువుల మీద పడి వాటిని మెరిసేలా చేస్తున్నాయి. బల్లపైనున్న బంగారు చట్రంలోని ఫోటోపై సూర్యకిరణాలు ప్రతిబింబిస్తున్నాయి. నిన్నటి దినాన నేను ఆ ఫోటోను తలక్రిందులుగా పెట్టాను. అయితే నా పని మనుషుల్లో ఎవరో దాన్ని తిరిగి మామూలుగా పెట్టారు. నేను దాని వైపుకు ఒక అడుగు వేసి కోపంగా దాన్ని నా చేతిలోకి తీసుకున్నాను. నా వైపు చూచి చిరునవ్వులు చిందిస్తోన్న ఒక జంట ఆ ఫోటోలో ఉంది. అయిష్టంగానే నేను ఆ ఫోటో వైపు చూశాను. నా పళ్ళు కోపంతో బిగించుకుపోయాయి. వెలిగే కళ్ళతోనూ నల్లని గుబురైన మీసాలతోనూ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఒకప్పటి నా భర్త జనరల్ ఖలీద్ షేక్. అసలు ఈ వ్యక్తి ఫోటో నేనెందుకు ఉంచుకున్నట్లు? కోపంగా నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఒకప్పుడు అతడు లేకుండా నేను జీవించలేననుకున్న ఆ వ్యక్తి వైపు చూస్తుండగా నా హృదయం ద్వేషంతో రగిలిపోయింది. 6 ఏళ్ల క్రితం ఆ ఫోటో తీసినప్పుడు ఖలీద్ పాకిస్తాన్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండేవాడు. అతని ప్రక్కనున్న అందమైన యువతి ఒకప్పటి నేను. ఒకప్పటి ఉత్తర భారతదేశమైన ఈ శీతల ప్రదేశంలో సంప్రదాయ ముస్లిం కుటుంబపు కుమార్తెగా ప్రపంచం నలుమూలల నుండి వచ్చే రాయబారులు మరియు పారిశ్రామికవేత్తలకు నేను ఆతిథ్యం ఇచ్చేదాన్ని. లండన్, ప్యారిస్ నగరాల్లోని అత్యంత విలాసవంతమైన రూడెలా పేక్స్, హ్యారెడ్స్ లాంటి షాపింగ్ కేంద్రాల్లో వస్తువులు కొంటూ గడిపేదాన్ని. ఆ ఫోటోలో నుండి చిరునవ్వు నవ్వుతూ కనిపిస్తున్న ఆ మృదువైన మహిళ ఇప్పుడు లేదు. నన్ను నేను అద్దంలో చూసుకుంటూ అనుకున్నాను. సున్నితమైన ఆ తెల్లని చర్మం ఇప్పుడు రంగు మారింది. నిగనిగలాడే ఆ నల్లని కురులు ఇప్పుడు తెల్లబడుతున్నాయి. ఒకప్పటి అందమైన ఆ ముఖంలో ఇప్పుడు ముడతలు కనిపిస్తూ అంతా భ్రమ అని గేలి చేస్తున్నాయి. 5 సంవత్సరాల క్రితం ఖలీద్ నన్ను వదిలిపెట్టి వెళ్ళినప్పుడు నా హృదయం బ్రద్దలైంది. అతని తిరస్కారానికి గురైన నేను అవమానంతోనూ భారమైన హృదయంతోనూ లండన్, ప్యారిస్, రావల్పిండి నగరాల్లోని ఆనందకరమైన జీవితాన్ని వదిలి హిమాలయ పర్వతాల క్రింద ఉన్న నా కుటుంబ భూముల్లోని ఇంట్లో ఆశ్రయం పొంది ప్రశాంత జీవితాన్ని ప్రారంభించాను. వా అనే గ్రామాన్ని ఆనుకుని ఉన్న ఈ స్థలంలోనే సంతోషకరమైన నా బాల్యమంతా గడిపాను. వా గ్రామం చుట్టూ ఉన్న తోటలు, వనాలు మా పూర్వీకులు వేసినవే. అందులోని అందమైన భవంతి కూడా మా పూర్వీకులు కట్టిందే. అయితే అందులో మా అత్త కూడా ఉన్నందున ఊరు బయట మా పూర్వీకులే కట్టిన వేరొక భవంతిలోకి నేను మారాను. 12 ఎకరాల తోటల మధ్యలోనున్న ఈ ఇల్లు అన్ని సౌకర్యాలతో అవసరమైన ఓదార్పును నాకిస్తోంది.
ఈ ప్రదేశం నాకు అవసరమైన ఓదార్పు కంటే ఎక్కువే ఇస్తోంది. నేనిక్కడకు వచ్చే సమయానికి ఈ తోటలు బాగా పెరిగిపోయి అందులో కంప చెట్లు, పిచ్చి మొక్కలు విస్తారంగా మొలిచి చూడ్డానికి అసహ్యంగా ఉండేవి. అది నాకు ఆశీర్వాదంగా మారింది. పిచ్చి మొక్కల్ని, కంప చెట్లను తొలగించి నేలను శుభ్రం చేయించడంలోనూ, తోటల్లోని చెట్లను ఒక పద్ధతిలో చూడ్డానికి అందంగా కత్తిరించడంలోనూ ఎక్కువ సమయం గడుపుతూ నా బాధంతా మర్చిపోయేదాన్ని. ఆ 12 ఎకరాల భూమిలోని కొంత భాగంలో తోటలు, పూల చెట్లు పెంచి మిగిలిన భూమిని ప్రకృతి సిద్ధంగా ఉండేట్లు వదిలేశాను. మెల్లమెల్లగా తోటలు, చెట్లు, పూలు నా చిన్ని ప్రపంచంగా మారిపోయి 1966వ సంవత్సరానికల్లా జనవాసానికి దూరంగా పూదోటల మధ్య కాలాన్ని గడిపే ఏకాంత జీవిగా పిలువబడ్డాను. నా చేతిలోని ఫోటో వైపు మరోసారి చూసి దాన్ని తిరిగి బల్లపై తలక్రిందులుగా పెట్టి నా పడక గది కిటికీలో నుండి కనిపించే గ్రామం వైపు చూడసాగాను. వా, ఆ గ్రామం పేరే ఒక ఆనందకరమైన ఆశ్చర్యార్థకం. శతాబ్దాలకు ముందు ఇదొక కుగ్రామంగా ఉన్నప్పుడు చారిత్రకంగా ప్రసిద్ధిగాంచిన మొఘల్ చక్రవర్తి అయిన అక్బరు తన పరివారంతో ఈ ప్రదేశం మీదుగా వెళుతూ ఇక్కడున్న నీటి ఊట వద్ద విశ్రాంతి కోసం ఆగాడట. బాగా అలసిపోయిన ఆ చక్రవర్తి గుబురుగా ఉన్న ఇక్కడి చెట్ల నీడలో పడుకుని ఆహ్లాదకరమైన ఆ చల్లదనానికి పరవశించిపోతూ ఆనందంగా వా అన్నాడట. అంతే, ఆ ప్రదేశానికి వా అనే పేరొచ్చింది. అయితే ఈ గత జ్ఞాపకాలు నిన్నటి సాయంత్రపు అనుభవాన్ని నుండి నాకు ఉపశమనాన్నివ్వలేకపోయాయి. నిన్నటి సంఘటన నాకు పీడకలలా నన్ను పట్టి పీడిస్తోంది. అయినప్పటికీ నా కిటికీ వద్ద నేను నిలుచున్న సమయంలో దాన్ని నా మనసులో నుండి పూర్తిగా తరిమేయాలని ప్రయత్నించాను. నిన్నటి సంఘటన వాస్తవమైనదిగా కనిపించినప్పటికీ అదో పీడకల లాంటిది. మళ్ళీ సూర్యోదయమైంది. వెచ్చని సూర్యకిరణాలతో ఆహ్లాదాన్ని కలిగిస్తోన్న ఈ నూతన దినం నాకొక క్షేమకరమైన సుదినం అని నాలో నేను అనుకున్నాను. కిటికీకున్న తెల్లని తెరను పూర్తిగా తొలగించి ఉదయకాలపు స్వచ్ఛమైన గాలిని పీల్చుకున్నాను. పనివాళ్లు ఊడ్చుతోన్న శబ్దం వినిపిస్తోంది. ఉదయం వంటల కోసం కాలుతోన్న కట్టెల్లో నుండి సువాసన గుబాలిస్తోంది. దూరాన్నెక్కడో నీళ్లు చేదుతోన్న శబ్దం లయబద్ధంగా వినవస్తోంది. నేను తృప్తిగా నిట్టూర్చాను. ఇదే వాగ్రామం, ఇదే నా ఇల్లు. ఇది నాకెంతో భద్రతను, సంతోషాన్ని ఇస్తోంది. ఒక యువరాజు, భూస్వామి అయిన నవాబ్ మహ్మద్ హయత్ ఖాన్ 700 సంవత్సరాల క్రితం ఇక్కడే నివసించాడు. మేము ఆయన వారసులం. మా కుటుంబం వా గ్రామానికి చెందిన హయత్ కుటుంబంగా భారతదేశమంతా తెలుసు. శతాబ్దాలకు పూర్వం మా పూర్వీకులను కలిసేందుకు చక్రవర్తులు తమ పరివారంతో వచ్చేవారట. నా చిన్నతనంలో కూడా ఐరోపా, ఆసియా ఖండాల్లోని ప్రముఖ వ్యక్తులు మా కుటుంబాన్ని చూసేందుకు వచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు మా కుటుంబ సభ్యులు మాత్రమే ఈ ఇంట్లోకి వస్తున్నారు. అయితే ఈ విషయానికి నేనేం బాధపడడం లేదు. మా ఇంట్లో పనిచేసే 14 మంది పనివాళ్ళు తోడు నాకు చాలు. వారి పూర్వీకులు కొన్ని తరాలు మా ఇంట్లో పనిచేశారు. వారందరికంటే ముఖ్యంగా మహ్మద్ నాతో ఉన్నాడు. మహ్మద్ నా 4 ఏళ్ల మనుమడు. అతని తల్లి అయిన టోనీ నా ముగ్గురు పిల్లల్లో చిన్నది. సన్నగా ఆకర్షణీయంగా ఉండే టోనీ దగ్గరలో ఉండే రావల్పిండిలోని హోలీ ఫ్యామిలీ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తుంది. ఆమె మునుపటి భర్త ఒక ప్రముఖ భూస్వామి. వారి సంసారిక జీవితంలో కలతలు రేగి ప్రతి సంవత్సరం వారి సంబంధం క్షీణిస్తూ వచ్చింది. వారి మధ్య పెద్ద గొడవ జరిగినప్పుడల్లా వారి గొడవ సద్దుమణిగేంత వరకు మహ్మద్ టూనీ నా వద్దకు పంపేది. ఒకరోజు టూనీ ఆమె భర్త నా వద్దకు వచ్చి తమ మధ్యనున్న మనస్పర్ధల్ని తాము పరిష్కరించుకునేంత వరకు ఏడాది వయసున్న తమ కుమారుడు మహ్మద్ను నా వద్ద ఉంచుకోవలసిందిగా కోరారు. వాడొక టెన్నిస్ బంతిలాగా మన మధ్యలో తిరగడం నాకిష్టం లేదు. వాణ్ణి నా కొడుకుగా దత్తత తీసుకుని పెంచుతాను అని కోపంగా వారితో అన్నాను. టూనీ ఆమె భర్త తమ మనస్పర్ధల్ని ఎన్నటికీ పరిష్కరించుకోలేకపోవడంతో చివరిగా విడాకులు తీసుకున్నారు. అయితే మహ్మద్ను నేను దత్తత తీసుకోవడానికి వారిద్దరూ అంగీకరించారు. మహ్మద్ నా వద్ద సంతోషంగా ఉంటున్నాడు. వాణ్ణి చూసేందుకు టూనీ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. మేము ముగ్గురం ఇప్పుడు చాలా సన్నిహితంగా ఉంటున్నాం. నా మిగతా ఇద్దరు పిల్లలు మాకు చాలా దూరంగా ఉండటం వల్ల మేము మరీ దగ్గరయ్యాం. ఉదయకాలపు భోజనాలయ్యాక బాదం చెట్ల నీడలో మహ్మద్ తన 3 చక్రాల సైకిల్ని తొక్కుతున్నాడు. అతడు గత 3 ఏళ్లుగా నాతో ఉంటున్నాడు. గోధుమ రంగు కళ్ళతోనూ అణగిన ముక్కుతోనూ అందం, అమాయకత్వం తనలో నింపుకుని ఉన్న ఆ పసిబాలుడు నా జీవితానందం అయ్యాడు. సంగీతనాదం లాంటి అతని నవ్వు జనవాసానికి దూరంగా ఉన్న ఆ పాత ఇంట్లో సంతోషాన్ని పండిస్తోంది. నిరాశ నిస్పృహల్లోనున్న నాలాంటి మనిషితో జీవించడం ద్వారా అతని జీవితం ఎలా ప్రభావితం చేయబడుతుందోనని భయపడుతుంటాను. అందుకే అతని అవసరాలన్నీ ఏ లోటు లేకుండా తీర్చబడేందుకు నేను జాగ్రత్త పడతాను.
నా 14 మంది పనివాళ్లల్లో ముగ్గురిని కేవలం అతని సంరక్షణ కొరకే కేటాయించాను. వారు అతనికి స్నానం చేయించడం, బట్టలు తొడగడం, ఆడించడం దగ్గర నుండి అన్ని పనులు చూసుకోవాలి. అయితే మహ్మద్ను గురించి ఈ మధ్య నేను ఎక్కువ ఆందోళనకు గురవుతున్నాను. కొన్ని దినాలుగా అతడు సరిగ్గా తిండి తినటం లేదు. ఎప్పుడూ వంటగదిలోకెళ్ళి వంట పని వారిని ఏమార్చి తీయటి బిస్కెట్లను, తినుబండారాలను తృప్తిగా తినే మహ్మద్ అస్సలు తిండే తినకపోవడం నాకు వింతగా ఉంది. ఆ ఉదయాన్నే మహ్మద్ భోజన సదుపాయాల్ని చూసుకునే పని మనిషిని నేను విచారించినప్పుడు అతడు భోజనం తినలేదని ఆ అమ్మాయి దిగులుగా చెప్పింది. భోజనం తినమని నేను అతన్ని బలవంతం చేసినప్పుడు తనకస్సలు ఆకలే అవటం లేదని అతడు జవాబిచ్చాడు. ఆ తర్వాత నూర్జాన్ ఏకాంతంగా నా వద్దకు వచ్చి మహ్మద్ను ఏవో దయ్యపు శక్తులు ఆవరించాయని అన్నప్పుడు నేను మరింత ఆందోళనకు గురయ్యాను. నన్ను అమితంగా చికాకు పరిచిన గత రాత్రి అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ ఆ అమ్మాయి వైపు తీక్షణంగా చూశాను. ఏమిటిదంతా అని నాలో నేను అనుకుంటూ కొంచెం భోజనం చేయమని మహ్మద్ను మళ్లీ బతిమాలాను. అతడు ససేమిరా తిననంటున్నాడు. అతని కోసం ప్రత్యేకంగా తెప్పించిన స్విస్ చాక్లెట్లు కూడా అతడు తినడం లేదు. ఆ చాక్లెట్ల ప్యాకెట్ అతనికిచ్చేందుకు నేను ప్రయత్నించగా కపటం లేని కళ్లతో అతడు నా వైపు చూస్తూ, ఆ చాక్లెట్లంటే నాకు చాలా ఇష్టం మమ్మీ, అయితే వాటిని తినాలని నేను ప్రయత్నిస్తే గొంతు పట్టుకుంటోంది అన్నాడు. ఎప్పుడూ చురుగ్గానూ ఉత్సాహంగానూ ఉండే నా చిన్నారి మనుమడు ఇప్పుడు నీరసంగానూ నిరుత్సాహంగానూ ఉండటం చూసి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే నేను మంజూర్ అనే క్రైస్తవుడైన నా డ్రైవర్ను పిలిపించి అతడు రాగానే కారు బయట పెట్టమని చెప్పాను. ఒక గంట లోపల మేము రావల్పిండిలోని మహ్మద్ డాక్టర్ వద్ద చేరాము. ఆమె అతన్ని జాగ్రత్తగా పరీక్షించి ఎలాంటి సమస్య లేదని చెప్పింది. మేము తిరిగి ఇంటికి వస్తుండగా నా అంతరంగంలో భయంతో నేను వనకసాగాను. నా ప్రక్కన ప్రశాంతంగా కూర్చుని ఉన్న నా చిన్నారి మనమణ్ణి చూసి నేను ఆశ్చర్యపడ్డాను. నూర్జాన్ చెప్పింది బహుశా నిజమేనేమో. భౌతిక శరీరానికి అతీతంగా అతనిలో ఏమైనా జరిగిందా? ఏదైనా దయ్యపు శక్తి అతన్ని ఆవరించిందా? అలాంటి తలంపులకు తావిచ్చినందుకు నాలో నేను నవ్వుకుంటూ మహ్మద్ చుట్టూ నా చెయ్యి వేసి నాకు దగ్గరగా తీసుకున్నాను. ప్రసిద్ధిగాంచిన ఒక ముస్లిం సన్యాసి అద్భుతాల్ని చేస్తాడని ఒకసారి నాన్న నాతో అన్నప్పుడు నేను పడి పడి నవ్విన సంఘటన నాకు గుర్తొచ్చింది. నేను అలా నవ్వడం చూసి నాన్న చాలా నిరుత్సాహపడ్డాడు.
అలాంటి విషయాల్ని ఎవరు చెప్పినా నేను అలానే నవ్వేదాన్ని. మా కారు రహదారి వదిలి మా ఇంటి వైపు వెళ్లే చిన్న దారిలో ప్రవేశిస్తుండగా మళ్లీ నా మనస్సు వికలమైపోయింది. నిన్నటి సాయంకాలం తోటలో నాకు కనిపించిన ఒక మంచులాంటి దృశ్యానికి మహమ్మద్ సమస్యకు సంబంధమేమైనా ఉందా? నా మనసులో మళ్లీ నేను ప్రశ్నించుకున్నాను. నా భయాన్ని నూర్జాన్తో నేను పంచుకున్నప్పుడు ఆమె భయంతో వణికిపోతూ వెంటనే ఆ గ్రామ ముల్లాను పిలిపించి మహమ్మద్ కోసం ప్రార్థనలు జరిపించి తోటలో పవిత్ర జలం చల్లించమని నన్ను ప్రాధేయపడింది. ఆమె విన్నపానికి నేను లొంగిపోయాను. ప్రాథమిక ముస్లిం బోధలను నేను విశ్వసించినప్పటికీ రోజుకు 5 సార్లు ప్రార్థించటం, ఉపవాసం ఉండటం లాంటి అనేక ఆచారాలను గత కొన్నేళ్లుగా ప్రక్కన పెట్టేశాను. అయితే మహమ్మద్పై నాకున్న శ్రద్ధాశక్తుల తీవ్రత ఇప్పుడు వాటి వైపు నా దృష్టిని మరల్చింది. ఆ గ్రామ మసీదు నుండి వెంటనే ముల్లాను పిలిపించమని నూర్జాన్కు చెప్పాను. ఆ మరుసటి ఉదయాన్నే నేను మహమ్మద్ నా కిటికీ వద్ద ముల్లా కోసం అసహనంగా ఎదురు చూడసాగాము. చివరికి కొరికేసే చలిలో పలుచటి ముతక కోటును ధరించి వస్తున్న ముల్లాను చూసి నాకు జాలేసింది. అదే సమయంలో అతడు త్వరగా నడవడం లేదని అతనిపై కోపం కూడా వచ్చింది. బక్కగా ఉన్న ఆ ముసలాయనను నూర్జాన్ లోనికి తీసుకుని వచ్చి తాను బయటకు వెళ్ళింది. ఆ వ్యక్తి ఖురాన్ తెరుస్తుండగా మహమ్మద్ ఆసక్తిగా అతని వైపే చూస్తున్నాడు. ముల్లా ఒకసారి నా వైపు చూసి మహమ్మద్ తలపై తన చేతిని ఉంచి కుల్ అనబడే ప్రార్థనను వల్లించడం ప్రారంభించాడు. రోగుల కోసం ప్రార్థించడం, వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడం లాంటి ప్రాముఖ్యమైన కార్యాలకు ముందు ప్రతి ముస్లిం ఈ ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత ముల్లా అరబ్బీలో ఖురాన్ను చదవడం ప్రారంభించాడు. దేవదూత మహమ్మద్ ప్రవక్తకు ఇచ్చిన మాటల్ని వేరే భాషలోనికి అనువదించడం తప్పు గనుక ఖురాన్ ఎల్లప్పుడూ అరబ్బీ భాషలోనే చదవబడుతుంది. నేను కొంత అసహనానికి గురయ్యాను. బేగం సాహిబ్, మీరు కూడా ఈ వచనాల్ని చదవాల్సి ఉంటుంది అని శ్రమలో ఉన్న వ్యక్తి పలకాల్సిన సూరా ఫలక్, సూరా నాజ్ అనే వచనాల్ని నాకు చూపిస్తూ ముల్లా అన్నాడు. నేను చదవను, దేవుడు నన్ను మర్చిపోయాడు, నేను దేవుణ్ణి మర్చిపోయాను అని నేను అన్నాను. ముసలాయన బాధపడినట్లుగా కనిపించడంతో నేను తిరిగి మెత్తబడ్డాను. మహమ్మద్ క్షేమం కోసం నా అభ్యర్థనపై వచ్చిన ఆ పెద్దాయన మనసును నేను గాయపరచడం తప్పు అని నాలో నేను అనుకుంటూ సరే అని ఆయన చేతిలోని పవిత్ర గ్రంథాన్ని అందుకుని దాన్ని తెరిచాను. నా దృష్టి ఒక వచనంపై పడింది. మహ్మద్ దేవుని వార్తాహరుడు. ఆయన పక్షంగా ఉన్నవారు అవిశ్వాసుల పట్ల కఠినంగా వ్యవహరిస్తారు. హత్యకు గురైన క్రైస్తవ బాలికను గురించి ఆ సమయంలో నేను ఆలోచించాను. ఆ అమ్మాయి హత్య జరిగిన కొన్ని రోజుల తర్వాత తోటలో నాకు కనిపించిన పొగమంచు లాంటి దృశ్యాన్ని గురించి, మహమ్మద్ అనారోగ్యాన్ని గురించి నేను ఆలోచించసాగాను. వీటి మూడింటిలో ఒకదానితో మరొక దానికి సంబంధం ఉందా? హత్య చేయబడ్డ ఆ క్రైస్తవ బాలిక ఆత్మకు నాపైన, మహమ్మద్ పైన కోపం ఎందుకుంటుంది? నేను ఆలోచిస్తున్నాను. హఠాత్తుగా భయం నన్ను ఆవరించింది. అయితే ముల్లా తృప్తి చెందినట్లుగా కనిపించాడు. నేను ముభావంగా ఉంటూ వచ్చినప్పటికీ ఆయన వరుసగా 3 దినాలు వచ్చి మహమ్మద్ కోసం ప్రార్థించాడు. నిగూఢమైన వరుస సంఘటనల అనంతరం మహమ్మద్ ఆరోగ్యం కుదుటపడింది. ఈ సంభవాలన్నింటి విషయం నేనేమని ఆలోచించాలి? వాటిని గురించి నేను తప్పక తెలుసుకోవాలి. అలా తెలుసుకోకపోవడం వల్ల ముందు ముందు నా జీవితం ప్రమాదంలో పడొచ్చు.